ఓం శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఇంకా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని మనస్ఫూర్తిగా వారాహి అమ్మను కోరుకుంటున్నాను. ఈ రోజు నేను చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చాను. మీరు ఫోన్ చూస్తున్నప్పుడు అనుకోకుండా టైంను చూస్తే 9:09 కనిపించింది. మరుసటి రోజు ఏదైనా బిల్స్ చేశారు మీరు, ఏదైనా బిల్ని చూసినప్పుడు మొత్తం అమౌంట్ 999 కనపడుతుంది. అదేవిధంగా కార్ నెంబర్ చూసినప్పుడు కానీ, ఏదైనా హౌస్ నెంబర్ చూసినప్పుడు కానీ 999 కనపడుతుంది. ఇది యాదృచ్ఛికంగా జరిగిందా అంటే కాదు, universe మీకు మెసేజ్ చేస్తుంది అని అర్థం. మీరు ఈ టైం మేనిఫెస్ట్ చేసుకోవటానికి అద్భుతమైన టైం అని మనకు universe మెసేజ్ చేస్తుంది అనమాట. మీరు ఏమి ఆలోచిస్తే అది మీకు దరి చేరుతుంది, మీ ప్రతి కోరిక నెరవేర్చుతుంది. అలాంటి అద్భుతమైన రోజు ఏర్పడబోతుంది. ఎప్పుడు అంటే 9th September 2025. ఈ వీడియోలో చెప్పే పరిహారం మీకు అద్భుతంగా పనిచేస్తుంది. మనం చేయవలసిన పరిహారాలేంటి, ఎవరు చెయ్యాలి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఎవరైతే మన ఛానల్ ని కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీరు మేనిఫెస్ట్ చేసుకోవటానికి అద్భుతమైన రోజు ఎప్పుడు ఏర్పడబోతుంది? 9th September 2025 999 యోగం ఏర్పడుతుంది. ఎలా 999 ఏర్పడిందంటే 9th సెప్టెంబర్లో మనకు డేట్ 9, మంత్ సెప్టెంబర్ మంత్ కాబట్టి 9, 2025 ఇయర్ని యాడ్ చేస్తే మనకు 9 వస్తుంది. అంటే 999 యోగం ఏర్పడింది. ఈ 3 9ను యాడ్ చేస్తే మనకు 27 వస్తుంది. సింగిల్ డిజిట్ లో తీసుకొస్తే 9 వస్తుంది. మంగళవారం వచ్చింది. మంగళవారం కుజునికి సంబంధించింది. కుజుని నెంబర్ 9. ఇప్పుడు హయ్యర్ ఎనర్జీస్ ఎక్కువగా ఉంటాయి. 9 అనే నెంబర్ మనకు ఏమి సూచిస్తుందంటే కొత్త ప్రారంభాన్ని సూచిస్తుంది. దీని గురించి ఒక చిన్న స్టోరీ చెప్తాను, నిజంగా జరిగింది. నా ఫ్రెండ్ కి వాళ్ళ రిలేషన్షిప్ లో బ్రేకప్ అయింది. చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసింది. నన్ను కలిసింది ఈ విషయంపై. నాకు ఒక 3-4 డేస్ నుంచి 999 కనపడుతుంది, దీని అర్థం ఏంటని అడిగింది. 999 కనిపించటం వల్ల నీకు బ్రేకప్ అనేది అవ్వలేదు, నువ్వు ఒకసారి ఈ రెమెడీ ట్రై చేయని చెప్పాను. కానీ అప్పుడు ఆమె ట్రై చేసినప్పుడు 999 portal కాదు, కానీ ఆమె ట్రై చేసింది. 9 రోజుల లోపులోనే తన రిలేషన్షిప్ మరలా స్ట్రాంగ్ అయ్యింది. వాళ్ళిద్దరి మధ్య చాలా మంచి బాండింగ్ ఏర్పడింది అనమాట. తనకి job కూడా వచ్చింది. ఏదైతే జరిగిందో అదంతా నా మంచి కోసమే జరిగిందని ఆ ఫ్రెండ్ చెప్పింది. ఇప్పుడు వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు ఈ 999 యోగం ఏర్పడుతున్న అద్భుతమైన రోజును మీరు అస్సలు మిస్ అవ్వకండి. కొన్ని పర్టికులర్ డేస్, కొన్ని పర్టికులర్ టైమ్స్ గురించి చెప్పుకున్నప్పుడు ఆ రోజున చేసే చిన్న పూజ అయినా చిన్న పరిహారమైనా మనకు రెట్టింపు ఫలితాలను ఇస్తుందన్నమాట. ఇప్పుడు మొదటి పరిహారం, మనకు కావాల్సింది ఒక లెమన్ తీసుకోండి. చక్కగా ఫ్రెష్ గా ఉన్న ఒక లెమన్ తీసుకోండి. మీరు మార్నింగ్ కానీ నైట్ కానీ 9:09 చేయటానికి ట్రై చేయండి. లేదా ఆ టైం మిస్ అయిపోయామన్న వాళ్ళు రేపటి రోజున ఎప్పుడైనా చేయండి. రాత్రి 12 గంటల్లోపు ఎప్పుడైనా చేయండి. రెడ్ కలర్ స్కెచ్ పెన్ కానీ మార్కన్ కానీ తీసుకోండి. ఆ లెమన్ మీద 999 అని రాయండి. తర్వాత ఒక చిన్న దీపారాధన చేయండి. ఆవు నేతితో కానీ కొబ్బరి నూనెతో కానీ దీపారాధన చేయండి, లేదా క్యాండిల్ అయినా వెలిగించవచ్చు. మీ మనసులో కోరికను తలుచుకోండి. ఈ లెమన్ ని చేతిలో పట్టుకుని 999 my wish is fulfilled, 999 నా కోరిక నెరవేరింది. ఇలా మీరు 9 సార్లు చెప్పుకోండి. 999 నా కోరిక నెరవేరింది, 999 నా కోరిక నెరవేరింది, 999 నా కోరిక నెరవేరిందని 9 సార్లు చెప్పుకోండి. రేపటి రోజంతా ఆ లెమన్ ని అలా దీపారాధన చేశారు కదా, అలా మీరు పూజా గదిలో అలాగే ఉంచేయండి. మరుసటి రోజున మీరు బుధవారం రోజున ఆ లెమన్ ని తీసుకుని మీరు ఏదైనా చెట్టు మొదట్లో కానీ లేకపోతే కొంచెం మీ పెరట్లో మట్టి తీసి ఆ లెమన్ పెట్టేసి మట్టి వేసేయండి, లేదా పారే నీటిలో వేసేయండి. ఇక రెండో పరిహారం, ఒక వైట్ పేపర్ని తీసుకోండి. పేపర్కి టాప్ లో 999 అని రెడ్ కలర్ పెన్నుతో రాయండి. పేపర్ కింద కార్నర్స్ లో 999 999 అని రాయండి. స్క్రీన్ మీద ఇచ్చాను చూడండి, ఈ విధంగా రాయండి. మీకు చూస్తే ట్రయాంగిల్ షేప్ లో కనిపిస్తుంది. పైన 999, తర్వాత అదే విధంగా కింద లెఫ్ట్ సైడ్ 999, అదే విధంగా రైట్ సైడ్ 999 అని రాశారు. సెంటర్ లో మీ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్, మీ కోరిక ప్రజెంట్ టెన్స్ లో రాయాలి. డేట్ ఆఫ్ బర్త్ లేదక్క మాకు తెలియదక్క అన్న వాళ్ళు స్కిప్ చేసేసి మీ పేరు మీ కోరికను ప్రజెంట్ టెన్స్ లో రాయండి. స్క్రీన్ మీద ఇచ్చాను చూడండి, ఇక్కడ 999 10 12 2008 కృష్ణ, నాకు 100 లోపు ర్యాంక్ వచ్చింది, 999 999. ఉదాహరణకి ఇక్కడ 2026 సంవత్సరం కంటే ముందే నా ఇల్లు పూర్తయిపోయింది, నాకు job వచ్చింది, నాకు వివాహం జరిగింది, నాకు సంతానం కలిగింది, నాకు ఆరోగ్యం చాలా బాగుంది, నాకు వీసా వచ్చింది. ఇలా మీ కోరికను రాసుకోవచ్చు. ప్రజెంట్ టెన్స్ లో ఒక కోరిక మాత్రమే రాసుకోవాలి. ఈ పేపర్ ని తర్వాత ఫోల్డ్ చేస్తూ ఇలా చెప్పండి, 999 నా కోరిక నెరవేరింది, 999 నా కోరిక నెరవేరింది 9 సార్లు. మీరు పరిహారం ఎప్పుడైనా చేయవచ్చు. బెస్ట్ టైం ఏంటంటే ఉదయం 9:09 లేదా రాత్రి 9:09. ఈ పేపర్ని మీరు మీ పిల్లో కింద పెట్టి పడుకోండి. కంటిన్యూస్ గా ఈ పేపర్ని 9 డేస్ ఉంచండి. మీరు రోజు రాత్రి పడుకునే ముందు ఈ పేపర్ని మీ చేతిలో పట్టుకుని 9 సార్లు చెప్పాలి, 999 నా కోరిక నెరవేరింది, 999 నా కోరిక నెరవేరింది. 9 రోజుల తర్వాత 10వ రోజున ఈ పేపర్ను కాల్ చేసి ఆ యాష్ ని universe లోకి ఊదేయండి. మీరు universe కి పూర్తిగా సరెండర్ అయ్యారని అర్థం. ఈ 2 పరిహారాల్లో మీరు ఏదైనా చేయవచ్చు. నాన్ వెజ్ తిన్నవాళ్ళైనా చేయవచ్చు, పీరియడ్స్ టైంలో ఉన్న వాళ్ళైనా చేయవచ్చు. ఎలాంటి రూల్స్ లేవు. మీరు వేరే వాళ్ళ గురించి అయినా చేయవచ్చు. ఒకటి మీకోసం, అదే విధంగా మీ భర్త కోసం ఒకటి, మీ పిల్లల కోసం ఒకటి చేయవచ్చు. ఈ 3 పేపర్స్ ని మీరు చేతిలో పట్టుకుని 9 సార్లు చెప్పండి, 999 నా కోరిక నెరవేరింది, 999 నా కోరిక నెరవేరింది అని చెప్పుకోండి. చాలా సింపుల్ రెమెడీస్ అన్నమాట. నమ్మకంతో చేయండి. ఇలాంటి రోజును మీరు అస్సలు మిస్ అవ్వకండి. ఈ 999లో మొదటి 9 ఏం చెప్తుందంటే రిలీజింగ్ the past, గతాన్ని విడుదల చేస్తుంది. పాస్ట్ కు సంబంధించి అన్నింటినీ వదిలివేయమని చెప్తుంది. ఇక రెండో 9 కార్మిక్ డెబిట్స్ క్లియర్ చేయాలని చెప్తుంది. అంటే మన గత జన్మలో కర్మలను ఈ జన్మలో కర్మలను క్లియర్ చేయాలని సూచిస్తుంది. ఇక మూడో 9 ఏం చెప్తుందంటే మేనిఫెస్టేషన్ గురించి చెప్తుంది. మీ యొక్క న్యూ లైఫ్ ఫ్యూచర్ ని రెడీ చేయటానికి హెల్ప్ చేస్తుంది. 999 యోగం రోజున 999 మేనిఫెస్ట్ చేస్తారో అది మీకు పర్ఫెక్ట్ గా మీ టార్గెట్ ని రీచ్ అవుతుంది. మీకు ఫ్యూచర్ లో అయినా ఈ 999 కనిపిస్తే మీకు కొత్త జీవితాన్ని అందించబోతుందని అర్థం. మీ కోరిక నెరవేరుతుందని అర్థం. ఎవరైతే ఈ వీడియో చూసారో వాళ్ళు 999 నా కోరిక నెరవేరింది ఇలా తెలుగులో రాయవచ్చు, లేకపోతే 999 my wish is fulfilled అని కామెంట్ చేయండి. 999 my wish is fulfilled అని కామెంట్ చేయండి. మీ కోరిక శీఘ్రంగా నెరవేరటానికి మంచి వైబ్రేషన్ ఇస్తుందన్నమాట. ఇంకొక బోనస్ టిప్ ఏంటంటే మీరు 999 కోడ్ ని మీరు మొబైల్ స్క్రీన్ మీద పెట్టుకోండి, లేదా ఒక వైట్ పేపర్ మీద రెడ్ కలర్ పెన్నుతో 999 అని రాసి మీరు మొబైల్ కవర్ లో పెట్టండి. ఈ వీడియో చూసారంటే మీ కోరిక 100% ఖచ్చితంగా నెరవేరుతుందని అర్థం.
చాలా సింపుల్ అండ్ ఎఫెక్టివ్ పరిహారం కావున అందరూ ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలాంటి రిజల్ట్ వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీ సమస్యలన్నీ తొలగిపోవాలని, మీ కోరికలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా వారాహి అమ్మను కోరుకుంటున్నాను. జై వారాహి, జై వారాహి, జై వారాహి.